Welcome to Pragathi News. Nellore జిల్లా జైల్లో ఉన్న వల్లభనేని వంశీని కలిసిన మాజీ ముఖ్యమంత్రి వై స్ జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర విమర్శలు చేసిన సర్వేపల్లి ఎమ్మెల్యే తెలుగుదేశం పొలిట్ బ్యూరో సభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. రాష్ట్ర మహిమ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓ దుర్మార్గుడైన వాళ్లకు నేను వంశీని జైల్లో కలిశారని అనంతరం మీడియాతో మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి కుల గురించి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురించి, నారా లోకేష్ గురించి మాట్లాడుతున్నారని, అది వైసీపీ పార్టీ వారు కూడా సమర్థించరని, అధికారులు జగన్ బెదిరిస్తున్నారు, సప్త సముద్రాల అవతల ఉన్నటువంటి తీసుకొచ్చి జైల్లో పెడతా అంటున్నాడని, జగన్ కు తాను ఒక సలహా ఇస్తానని, ఒక దుర్మార్గుడనైనా వల్లభనేని వంశీని కలిసిన జగన్ సొంత చెల్లి పుట్టుకపైన తల్లిపైన తీవ్ర విమర్శలు చేసిన వారిని కూడా జైలుకెళ్లి పరామర్శించేస్తే ఒక పని అయిపోతుందని, జగన్ కు మంచి పేరు వస్తుందని, తాను ఇప్పటి వరకు ఎంతో మంది పార్టీ అధినేతలను, ముఖ్యమంత్రిని చూశాను, కానీ జగన్ లాంటి నితిన్ చూడలేదా? మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే తీవ్ర స్థాయిలో జగన్ పై విమర్శలు చేశారు.
అన్నాడు. అక్కడికి పోయి ఆయన ఏం మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఆయన కులాల గురించి మాట్లాడతాడు, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గురించి మాట్లాడతాడు. నీ నీ పార్టీ వాళ్ళు కూడా సమర్థించరు. అదేమంటే వార్నింగ్ ఇస్తావు, సప్త సముద్రాలు ఉన్న పట్టుకొని లోపలేస్తానంటావు. ఇది కర్మ. నేను నేను ఒక సలహా చెప్తా. ఇప్పుడు ఈయన పోయి చూసి వచ్చావు, ఒక చెయ్యని మనిషి అనే వాడు చేయని దుర్మార్గాలు చేసిన వాడిని జైలుకి పోయి పరామర్శించావు. అక్కడ మీ తల్లి పైన మీ చెల్లి పుట్టక పైన చేసిన సోషల్ మీడియాలో వ్యాఖ్యలు చేసిన పోస్టింగ్లు పెట్టినవాడు జైల్లో ఉన్నాడు. ఆయన కూడా పోయి పరామర్శించరా, ఒక పని అయిపోద్ది. ఆ పని చెయ్యి నువ్వు, మంచి పేరు వస్తుంది నీకు. ఇది దురదృష్టం. ఇటువంటి నాయకుడిని మనం సమాజంలో ఎంతమందిని పార్టీ నాయకుల్ని ముఖ్యమంత్రిని చూసాం, కానీ ఇంత నీచమైన ఆలోచనలు ఉండే ఒక పార్టీ అధ్యక్షుడిని మనం ఎప్పుడు చూడలే. Unfortunate.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.